గురుగారు, ప్రతి ఒక్కరికి lakshmi kataksham కలగాలి, వాళ్ళు చేస్తున్న ప్రతి పనిలో విజయం కావాలంటే ఏం చేయమంటారు?
మారేడు దళాన్ని తీసుకొని, అది శుక్రవారమా మంగళవారమా ఈ రెండిట్లో ఏ వారమైనా సరే, ఇంట్లో నైరుతి మూల మన బీరువా పెట్టుకుంటాం. బీరువా ముందు కొద్దిగా నాలుగు చుక్కలు నీళ్లు చల్లండి. నీళ్లు చల్లి శుభ్రంగా తుడిచి దాని మీద వరిపిండితో చక్కగా ముగ్గు వేయండి. అష్టదళ పద్మం వేయండి. కొద్దిగా మధ్యలో పసుపు కుంకుమ వేయండి. ఆ మారేడు దళం తీసుకోండి. మారేడు దళం ఈయన ఉంటుంది కదా, కాడ తూర్పు వైపు ఉండేట్టుగా మిగిలిన మూడు ఆకులు ఇట్లా ఉండేట్టుగా వేయండి. వేసేసి దాని మీద తేనె తీసుకోండి. నీ మనస్సులో ఉండేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఇవాళ నుంచి దారిద్ర్య బాధలన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలి అని చెప్పి సంకల్పం చెప్పుకొని స్పూన్తో తేనె తీసుకొని ఒక్కొక్క ఆకు మీద రెండు రెండు చుక్కలు వేసుకుంటూ రండి. వేసి లక్ష్మీదేవి నమస్కారం చేసుకొని వదిలిపెట్టేసండి. అది ఇంకేమొద్దు, ఇదే పరిహారం. ఎవరింట్లో అయితే చీమలు తింటాయో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి రాబోతుంది, కూర్చొని వాళ్ళకి అష్టైశ్వర్యాలు ఇవ్వబోతుంది అనేది పరిపూర్ణంగా విశ్వసించవచ్చు.